హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel, my little angel world. Hello my dear lovely family members, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. ఈరోజు ఈ టాపిక్లో, ఈ వీడియోలో ఏంటంటే, యాక్చువల్లీ ఈ మిషన్ని కొన్ని ఇయర్స్ తర్వాత ఈరోజే తీశాను. ఈరోజు అంటే ఎగ్జాక్ట్ ఈరోజు కాదు, నిన్న మొన్న తీసాను, 2 డేస్ బ్యాక్ తీశాను. అంటే ఇది నాది బాగా పాడైపోయింది. పాడైపోవడం మీన్స్ టేబుల్కి ఉన్న నట్లు అవన్నీ పోయినాయి అన్నమాట. మీకు ఇంకో వీడియోలో చూపిస్తానండి. అయితే చాలామందిని అడిగాను, ఇంక ఇది ఎవరికైనా ఇచ్చేసేద్దాం, ఫ్రీగా కూడా ఇచ్చేద్దాం అన్నంత వెళ్ళిపోయాను అనమాట. అంటే మెంటల్గా డిస్టర్బ్ అయ్యా. ఎందుకు అంటే ఇనుప వస్తువులు వాడని ఎలక్ట్రానిక్ గూడ్స్ ఇంట్లో ఉంచుకోకూడదు అంటారు కదా. సో అలా దీన్ని ఇచ్చేద్దాం ఎవరికైనా, నేను ఎటు యూజ్ చేసుకోవట్లా, నాకు రాను కూడా రాదు, జస్ట్ పైన కుట్లు వేసుకోవడానికి అని అలాగా అంతే. అంటే కొన్ని ఇయర్స్ బ్యాక్ నేను నేర్చుకున్నాను. ఎప్పటికీ ఎప్పుడు 20 years, sorry 15 years back, 12-13 years back అయితే నేర్చుకున్నాను. నేర్చుకోవడం అంటే కూడా కంప్లీట్గా నేర్చుకోలేదు. సో ఎందుకు నేర్చుకోలేదు ఏంటి అనేది నేను ముందు ముందు వీడియోస్లో చెప్తాను. మనల్ని చాలామంది ఎలా discourage చేస్తారో కూడా మన సొంత వాళ్ళే ఉంటారండి. ఏదైనా ఓకే నువ్వు నడువు అని చెప్పేవాళ్ళు వేరుంటారు, నువ్వు అలా కాదు ఇలా మనం నడుస్తుంటే నీకు నడక రాదు అని వెనక్కి తోసేసేవాళ్ళు ఉంటారు. లేదు నీకు నడక రాకపోయినా పర్వాలేదు నడువు, ఒక రోజుకి కాకపోతే ఇంకో రోజుకి చక్కగా నడుస్తావు అని భుజం తట్టేవాళ్ళు ఉంటారు. సో ఎలా ఉంటారు అనేది కూడా నేను చెప్తాను. అయితే ఈ వీడియోలో ఏంటంటే ఈరోజు చాలా బాధేసింది కొన్ని కొన్ని విషయాల వల్ల. కొన్ని విషయాలు తెలిసినప్పుడు, కొన్ని విషయాలు విన్నప్పుడు చాలా బాధేసింది. కొంతమంది అమ్మాయిల అదృష్టం ఎలా రాసి ఉండిద్దో తెలియదు కానీ, దేవుడు ఏ ముహూర్తంలో ఉండి రాస్తాడో తెలియదు కానీ, ఈరోజు నేను ఒక వీడియో చూశాను. ఆ అమ్మాయి నాకు అంటే love marriage చేసుకుని వెళ్ళిందో సంథింగ్ ఏమో, నాకు పూర్తి డీటెయిల్స్ తెలియదు. అయితే ఆ అమ్మాయి వల్ల అమ్మాయి పేరెంట్స్ చనిపోయారు. అయితే ఆ అమ్మాయికి ఏంటంటే చేసుకున్న అతను కూడా కష్టపెట్టాడు. సో సోషల్ మీడియాకి అదే ఉంటారు కదండి మీడియా వాళ్ళు, వెళ్తే నాకు సన్న బియ్యమే అలవాటు, నాకు స్టోర్ బియ్యం అలవాటు లేదు అంటే దాని కింద చాలా కామెంట్స్ చదివాను, అది కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు అని. ఆ అమ్మాయి ఏం అడగట్లేదు, రెండు రకాలు మంచిదే, కరెక్టే. మనం వెళ్ళిన దగ్గర సర్దుకొని జీవించాలి. అండ్ మనము మన పరిస్థితి ఎలా ఉంది? అక్కడికెళ్ళాక మన పరిస్థితి ఎలా ఉండిద్ది అని కూడా ఆలోచించుకోవాలి. తల్లిదండ్రులు కూడా చాలామంది చూసి చేసిన పెళ్ళిళ్ళు ఫెయిల్ అయితున్నాయి. అలానే లవ్ మ్యారేజెస్ అయితే ఇక చెప్పనే అవసరం లేదు. దానంత తలకాయ నొప్పి ఇంకొకటి ఉండదేమో అనిపిచ్చిద్ది. ఈవెన్ లవ్ మ్యారేజ్‌లోనైనా గానీ పేరెంట్స్ దగ్గర రావచ్చు. లేదా ఎవరో ఒకళ్ళు అరే! అనేసి మనోళ్ళే కదా అని మాట్లాడతారు. కానీ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్‌లో అలాంటివి ఉండవు. ఒక్కోసారి ఏంటంటే మనకి కొంచెం పెద్దున్న వాళ్ళు ఏమంటారంటే, కావాలని చేసుకొని ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? అప్పుడు తెలీదా అంటారు. ఎవరికి తెలుస్తదండి? తెలిస్తేనే మాత్రం ఇప్పుడు బురద ఉంది అంటే సరే పక్క నుంచి వెళ్దాం. కానీ అది ఊబి అని తెలిస్తే ఎవరు కాలేస్తారు చెప్పండి? ఊబిలోకి కూరుకున్న తర్వాత ఎవరైనా గానీ ఆహ్, ఆహ్, కూరుకున్న వాళ్ళు బయటకొస్తారా? రారు కదా! రేర్ కేసెస్‌లో బయటకొస్తారు. వచ్చినా గానీ తర్వాత ఎన్ని తిట్లుంటాయో. అలానే లవ్ మ్యారేజ్‌లో కూడా. అయితే నేనేమంటానంటే చాలా సార్లు వినుంటారు మీరు కూడా ఎవరైనా గానీ. ఇంటి దగ్గర అంటే పుట్టింట్లో మహారాణిలాగా పెరిగిన అమ్మాయి అదృష్టం అనేది అత్తగారింటికెళ్ళినప్పుడు తెలిసిద్ది అని. ఈవెన్ అత్తగారు, మామగారు, మరుదులు, ఆడబిడ్డలు, తోడికోడళ్ళు కరెక్ట్‌గా ఉన్నా లేకున్నా వాళ్ళతోటి పెద్ద ప్రాబ్లమ్ ఉండదు. వాళ్ళెవరు మనతోటి జీవితాంతం ఉండరు. ఉండేదెవరంటే మనల్ని చేసుకున్న మన husband మాత్రమే మనతోటుంటారు. అదేంటో ఇంటి దగ్గర అమ్మా, నాన్న ఒక మాటంటే రోషానికి పోతాము. ఏయ్! నువ్వు నన్నన్నావు అదా ఇదా అని చెప్పేసి అనుకుంటాము. ఇంట్లో నుంచి వెళ్ళిపోయేవాళ్ళున్నారు. తిండి మానేసేవాళ్ళు, తిండి మానేసి సత్యాగ్రహాలు చేసేవాళ్ళు ఉన్నారు. నిరసన తెలిపేవాళ్ళున్నారు. ఏడ్చేవాళ్ళున్నారు. గోల పెట్టేవాళ్ళున్నారు. అందరూ ఉన్నారు. కానీ వన్స్ మ్యారేజ్ అయ్యాక అది love marriage అయినా, arranged marriage అయినా ఎందుకో అమ్మాయిలు చాలా మారిపోతారు కదా! వాళ్ళు తిన్నా తినకపోయినా husband తినాలని చెప్పేసి అలిగినా కానీ అలగనట్టు కనిపిస్తారు చూసారా? వాళ్ళని అసలు ఏమనుకోవాలో నాకైతే అర్థం కాదు. ఒక్కోసారి నిజంగా ఎందుకు ఈ లైఫ్ అని అనిపించినా కానీ, ఏముందిలే మా ఆయనేగా తిట్టింది, నా పిల్లలేగా తిట్టింది అని చెప్పేసి అనుకోని దులిపేసుకుంటాం. మరి అదే పెళ్ళికి ముందు మా అమ్మేగా తిట్టింది, మా నాన్నేగా తిట్టిందని ఎందుకు అనుకోము? వాళ్ళే కష్టపడి పెడతారు కదా! అయినా ఎందుకో మరి అమ్మా నాన్నంటే పరాయోళ్ళ కింద ఆలోచిస్తామా? అయ్యో! ఇదిగో ఇక్కడ మీతో మాట్లాడతా ఇక్కడ చూసారా, నేను దారం వస్తుంది లేనిది కూడా చూసుకోలేదు. లాస్ట్‌కొచ్చాక చూసుకున్నానన్నమాట. ఇలా ఉండింది. సో, ఎందుకో ఈరోజు మాత్రం ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలి అని అనిపించింది. అండ్ ఇంకొకటి, మీకు ఎంత చిన్న వర్క్ అన్నా రానియండి, ఎంత చిన్న వర్క్ అన్నా రానియండి, చిన్న talent అసలే talent లేకపోయినా పోనీయండి, కానీ ఏదో ఒకటి నేర్చుకోండి.
కొంచెం కొంచెం నేర్చుకున్న దాన్నైనా వదిలిపెట్టుకోవద్దు. ఇంట్లో ఉండైనా కానీ సరే అది ప్రాసెస్ చేసుకోండి. ఎవరు నేనున్నాను, నేను చేస్తాను, నేను చూస్తాను అన్న ఎవరిని బిలీవ్ చేయొద్దు. ఎందుకంటే అన్ని రోజులు బాగుండవు. వాళ్ళు బాగా చూసుకునే వాళ్ళైనా సరే మనకి అనేది ఒకటి ఉండాలి. ఏమో ఏ రోజు ఎలా ఉండిద్దో తెలియదు. ఒక్కోసారి నేను చూసుకుంటా అన్న మనిషే గట్టి మాట అంటే చిన్న మాటే అన్నా, పెద్ద మాట అనవసరం, చిన్న మాటే అన్నా తట్టుకోలేమేమో. ఎందుకంటే వయసు ఉండే కొద్దీ పెరుగుతుంది కానీ తగ్గిపోదు కదా సర్దుకొని పోవటానికి. వయసు పెరిగే కొద్దీ అరే వీళ్ళు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా అని ఒక చిన్న బాధేసి బాధపడే కంటే ఆ బాధని మర్చిపోవడానికైనా కొన్ని పనులు ఉపయోగపడతాయండి. ఇలా టైలరింగ్ కానీ, డ్రాయింగ్ కానీ, ఏదైనా కానీ ఏదో ఒకటి ఇంట్లో ఉండి మాత్రం ఊరికే టైం వేస్ట్ చేసుకోవద్దు. నాకేమీ రావట్లేదు అని బాధపడద్దు. అట్లీస్ట్ మన చీర పాలు మనం వేసుకోవటము, మనకి పైన కుట్లు మనం వేసుకోవటము, లేకపోతే మన డ్రాయింగ్ మనం వేసుకొని ఇంటిని అలంకరించటం. అసలు ఏది వద్దు అంటే ఎవరు discourage చేసినా సరే మీ talent అనేదాన్ని మాత్రం అస్సలకి ఎవరు ఎన్ని నెగిటివ్ మాటలు చెప్పినా సరే అస్సలు వదిలిపెట్టుకోవద్దు. నేను ఇదే చెప్పాలి అనుకున్నాను. ఓకేనా? ఒక్కసారి ఇంకొకటి ఈ వీడియోలో చెప్పాలనుకున్నది ఏంటంటే, ఒకసారి love marriage చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే ఒకటికి 100 సార్లు ఆలోచించండి. ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు ఇంతకంటే బాగా బతకాలి కానీ అంతకంటే దరిద్రంగా బతికి మళ్ళీ అయిన వాళ్ళ దగ్గరికి రావాలంటే ముఖం చెల్లక అలానే కష్టాలు పడతా ఉండాలి అంటే మాత్రం చాలా కష్టం. ఎందుకంటే ఈరోజు నేను విన్న న్యూసు ఇదే కాదు, ఇదే మాట నేను చాలా రోజుల నుంచి వీడియోలో చెప్పాలి అనుకున్నా. కాకపోతే నాకు కరెక్ట్గా ఎలా చెప్పాలి అనేది, ఎలా కన్వే చేయాలి అనేది అనిపించలా. మీకు ఎవరికైనా సరే ఈ టాపిక్ మీద ఇంట్రెస్ట్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను వేరే వీడియోలో కూడా చెప్తాను. ఓకేనా? Thanks for the watching.